అర్ధరాత్రి ఇంట్లో ఒంటరిగా ఉన్న ఒక స్త్రీ భయంతో భగవంతుణ్ణి ప్రార్థించడం వల్ల ఏం జరిగిందో మీకు తెలుసా? కర్ణాటకలోని కండోర్ గ్రామంలో శివరామకృష్ణ హెగ్డే, మీనాక్షి అనే పేద బ్రాహ్మణ కుటుంబం జీవిస్తూ ఉండేది. వారికి పెళ్ళై కొన్ని సంవత్సరాలు అయినా సంతానం అస్సలు కలగలేదు. ఎన్నో వ్రతాలు, నోములు, ఎన్నో పుణ్యక్షేత్రాలకు వెళ్లారు. కానీ సంతానం కలగకపోయేసరికి వారు చాలా నిరాశకు గురయ్యారు. కానీ ఎప్పుడూ దైవాన్ని దూషించలేదు. అంతా ఆ భగవంతుని లీల అని అనుకున్నారు. ఒకరోజు తన భర్త ఏదో ముఖ్యమైన పని ఉందని పొరుగురు వెళ్లాలని చెప్పాడు. అది శ్రావణ మాసం, వర్షాకాలం, అందులోనూ తుఫాను వచ్చేలా ఉంది. పైగా రేపు మంగళవారం, మంగళగౌరి పూజ ఉంది. మీరు త్వరగా ఇంటికి తిరిగి వచ్చేయండి అని చెప్పింది. త్వరగా వచ్చేస్తాను అని చెప్పి భర్త బయలుదేరాడు. భర్త వెళ్ళిన కాసేపటికే పెద్ద వర్షం. ఆ ఉరుముల శబ్దానికి భయపడిన మీనాక్షి భగవంతుణ్ణి ప్రార్థించింది. అంతలోనే ఎవరో తలుపు కొడుతున్న శబ్దం. ఈ సమయంలో ఎవరై ఉంటారు? ఒకవేళ నా భర్త తిరిగి వచ్చాడేమో అనుకుని వెళ్ళి చూడగా సుగంధ పరిమళాల గుబాలింపు, సాంబ్రాణి ధూపం వేసినట్టు దట్టమైన సుగంధాల పొగలో ఒక దీపం కనిపించింది. ఎదురుగా చేతిలో దీపాన్ని పట్టుకుని పండు ముత్తైదువు నిలబడి ఉంది. తెల్లని జుట్టుతో, ఎర్రని చీర కట్టుకుని, రూపాయి బిల్లంత ఎర్రటి బొట్టు నుదుటిన పెట్టుకుని, కనకాంబరం పూలు పెట్టుకుని, ముఖమంతా పసుపు రాసిన ఛాయతో అక్కడ నిలబడింది. ఎవరమ్మా నీవు అని అడిగింది మీనాక్షి. నేను నీకు దూరపు బంధువును అవుతాను. నీ భర్తకు నేను బాగా తెలుసు. మాది మంగళూరు అని ఆ పెద్దావిడ చెప్పింది. ఫుల్ వీడియో కావాలనుకుంటున్నారా? అయితే నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి పూర్తి వీడియో చూడండి.